అందరికీ నమస్కారం అండి. Welcome back to Teja news. AP రాష్ట్ర వ్యాప్తంగా కొత్త పెన్షన్ల కోసం ఎవరైతే ఎదురు చూస్తున్నారో వారందరికీ సంబంధించి ఒక కొత్త అప్డేట్ అయితే రావడం అయితే జరిగిందండి. ఏపీలో 50 ఏళ్ళకే పెన్షన్ కార్యక్రమాన్ని తీసుకురాబోతుంది ఏపీలో కూటమి ప్రభుత్వం. మరి ఎన్నికల మేనిఫెస్టోలో భాగంగా కూటమి ప్రభుత్వం 50 సంవత్సరాలకే కొత్త పెన్షన్ ఇస్తానని చెప్పేసి ఒక హామీ ఇవ్వడం అయితే జరిగిందనమాట. దాదాపుగా రాష్ట్ర వ్యాప్తంగా కొత్త పెన్షన్స్ కోసం ఎవరు ఎదురు చూసుకున్న వారందరికీ కూడా మరి ఈ నేపథ్యంలో శుభవార్త అయితే తీసుకొచ్చేశారు. ఏపీలో కూటమి ప్రభుత్వం ప్రతి నెల కూడా ఒక్కొక్క కొత్త జిల్లాకు వెళ్ళి మరి సీఎం నారా చంద్రబాబు నాయుడు గారి యొక్క పెన్షన్ పంపిణీ కార్యక్రమంలో పాల్గొని ఆయనే స్వయంగా ఈ యొక్క పెన్షన్ అనేది పంపిణీ చేయడం అయితే జరుగుతుందన్నమాట. మరి డిసెంబర్ 1వ తేదీ ఏలూరు జిల్లా పెన్షన్ పంపిణీలో పాల్గొన్నారండి. అయితే అక్కడ పెన్షన్ కార్యక్రమం పాల్గొన్న ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఈ యొక్క కొత్త పెన్షన్స్ గురించి ఒక అప్డేట్ అయితే వేశారనమాట. అక్కడ ప్రజల యొక్క బాగోగులను కూడా ఆయన దగ్గర నుండి తెలుసుకోవడం అయితే జరిగిందండి. ఇక ఈ కార్యక్రమంలో భాగంగా ఆయన ఏపీలో రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే కొత్త పెన్షన్ కోసం ఎదురు చూస్తూ ఉన్నారో కొత్త పెన్షన్దారులు అందరి కోసం కూడా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఒక భారీ శుభవార్త అయితే చెప్పడం అయితే జరిగిందనమాట. ఏపీ రాష్ట్రంగా ప్రజలు పడుతున్నటువంటి ఇబ్బందులను పరిగణలోకి తీసుకున్నటువంటి ఆయన మరి కొత్త పెన్షన్స్కి సంబంధించి ఒక నిర్ణయాన్ని అయితే రావడం అయితే జరిగిందండి. 2025 డిసెంబర్ నెలలోనే మరొక పథకానికి శ్రీకారం చుట్టబోతుందన్నమాట. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే 50 ఏళ్ళకే కొత్త పెన్షన్స్ కోసం ఎదురు చూస్తూ ఉన్నారో వారందరి కోసం కూడా డిసెంబర్ నెలలో మరి దరఖాస్తు చేసుకున్నట్లయితే కనుక నూతన సంవత్సరం సందర్భంగా అంటే జనవరి 1వ తేదీ నుంచి కూడా ఈ యొక్క పథకాన్ని కూడా అమలు చేస్తామని చెప్పేసి ఆయన ఈ భాగంగా చెప్పడం అయితే జరిగిందండి. ఈ 50 ఏళ్ళ పెన్షన్ మంజూరు చేస్తున్నట్లు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు అధికారికంగా ప్రకటించడం అయితే జరిగిందండి. మరి ఈ 50 ఏళ్ళ పెన్షన్లో కొత్త పెన్షన్స్ అనేవి ఏ విధంగా దరఖాస్తు చేసుకోవాలి, ఎక్కడ దరఖాస్తు చేసుకోవాలి, మన దగ్గర ఎలాంటి డాక్యుమెంట్స్ అనేవి దరఖాస్తు చేసుకోవడానికి సిద్ధంగా ఉండాలి, ఏమిటి అనే పూర్తి సమాచారం ఈ వీడియో ద్వారా మీకు డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఫస్ట్ నుండి ఎండ్ వరకు చూడండి. అదేవిధంగా ఎవరైనా కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే తప్పకుండా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ ఆన్లో ఉంచుకోండి. దీంతో పాటుగా వీడియోకి ఒక చిన్న లైక్ ఇవ్వండి. మీరు ఇలా లైక్ చేయడం వల్ల ఈ వీడియోని చాలా మంది దగ్గరికి రీచ్ అయ్యే అవకాశం ఉందన్నమాట. ఇక వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఫేస్బుక్ అండ్ వాట్సాప్ ద్వారా కూడా షేర్ చేయండి అనమాట. ఈ వీడియో ఫ్రెండ్స్ మరి చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామండి. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఎవరైతే కొత్త పెన్షన్ కోసం ఎదురు చూస్తున్నారో వారందరికీ సంబంధించి ఒక కీలక అప్డేట్ అయితే రావడం అయితే జరిగిందనమాట. వీడియోలోకి వెళ్ళి ఇన్ఫర్మేషన్ తెలుసుకునే ముందు మన గవర్నమెంట్ నుంచి ఒక ఇంపార్టెంట్ అప్డేట్ అయితే రావడం అయితే జరిగిందండి. అదేంటంటే మీ యొక్క పాన్ కార్డ్కి ఆధార్ కార్డ్ లింక్ అప్డేట్ చేసుకోవాలండి. ఎవరైతే 2024 అక్టోబర్ 1 కన్నా ముందే ఆధార్ కార్డ్ని ఎవరైతే తీసుకున్నటువంటి వాళ్ళు ఉన్నారో వారందరూ కూడా ఖచ్చితంగా మీ యొక్క పాన్ కార్డుతో ఆధార్ కార్డుని అనుసంధానం చేసుకోవాలన్నమాట. ఇలాగ మీరు పాన్ కార్డుతో ఆధార్ కార్డు అనుసంధానం చేసుకుంటేనే మీ యొక్క ప్రభుత్వం నుంచి వచ్చే బెనిఫిట్స్ అనేవి వస్తాయండి. మరి ఈ అవకాశాన్ని డిసెంబర్ 31, 2025 లోపు ఖచ్చితంగా అయితే మీరు లింక్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇలా కనుక చేసుకోకపోతే ఏమవుతుందంటే ఖచ్చితంగా మీ యొక్క పాన్ ఆగిపోతుందనమాట. ఎవరైతే అంటే బ్యాన్ చేయడం కూడా జరుగుతుందండి. దీనివల్ల మీ యొక్క బ్యాంకింగ్ ప్రాసెస్ అనేవి కూడా ఆగిపోతాయి. తర్వాత మీరు చాలా ఇబ్బంది పడాల్సి వస్తుంది. మీకు ఆధార్ కార్డ్ అప్డేట్ కానీ, రేషన్ కార్డ్, అలాగే అదేవిధంగా పాన్ కార్డ్, అదేవిధంగా హౌస్ హోల్డింగ్ మ్యాపింగ్, దీంతో పాటుగా ఈకేవైసీ ఇలాంటి అప్డేట్స్ అన్నీ ఏమన్నా చేయించాలనుకున్నా కూడా మీరు ఈ యొక్క డిసెంబర్ 31 తేదీలోపు అయితే చివరి తేదీ అనమాట. ఇది ఒక చాలా ఇంపార్టెంట్ విషయం అండి. మీరు అన్నీ కూడా ఖచ్చితంగా చూసుకోవాల్సి ఉంటుంది. ఖచ్చితంగా గవర్నమెంట్ నుంచి వచ్చే ఏ పథకం వల్ల బెనిఫిట్ కానీ మీరు పొందాలనుకుంటున్నారు అంటే 2026లో మీరు సూపర్ పథకాలు అనేవి మళ్ళీ కొత్తగా ప్రారంభిస్తారు కాబట్టి మరి అలాగా అన్నీ కూడా చేసుకోవాల్సి ఉంటుంది. కాబట్టి మీరు కొత్తగా పెన్షన్స్ రావాలన్న తల్లికి వందనం, అలాగే ఆడబిడ్డ నిధి పథకాలు, అన్నదాత సుఖీభవ, అదేవిధంగా ఆటో డ్రైవర్లు అందరికీ కూడా వాహనమిత్ర పథకాలు, ఇలా పలు రకాల పథకాలు ఉన్నాయి కదండి. సూపర్ 6 పథకాలు ఇవేం రావాలన్నా సరే మీరు నేను ఇందాక చెప్పినట్టుగానే పాన్ కార్డు, ఆధార్ అనుసంధానం అయితే ఖచ్చితంగా చేయించుకుని ఉండాలండి. ఇంక ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా మరి 50 సంవత్సరాలు పెన్షన్స్ కోసం ఎదురు చూసుకునే వాళ్ళు చాలామంది ఉన్నారండి. మరి ఏపీలో కూటమి ప్రభుత్వం పెన్షన్స్ పెంచింది కానీ కొత్త పెన్షన్స్కి అయితే అవకాశం అయితే ఇప్పటి వరకు కల్పించలేదన్నమాట. ఈ యొక్క కొత్త పెన్షన్స్ కోసం గత ప్రభుత్వం నుంచి కూడా చాలామంది ఎదురు చూస్తూ ఉన్నారు. దాదాపుగా 2 సంవత్సరాల పైనుంచి కూడా ఈ యొక్క కొత్త పెన్షన్స్ కోసం కొత్తగా అర్హత సాధించిన వాళ్ళందరూ కూడా ఎదురు చూస్తూ ఉన్నారండి. మరి ప్రభుత్వం అన్ని రకాలుగా ఈ యొక్క సంక్షేమ పథకాలు అమలు చేస్తుంది కానీ ఎక్కడా కూడా మరి ఈ యొక్క కొత్త పెన్షన్స్ గురించి ప్రస్తావించలేదు. కొత్తగా పెన్షన్స్ కోసం దాదాపుగా రాష్ట్ర వ్యాప్తంగా కొన్ని లక్షల మంది అయితే ఎదురు చూస్తూ ఉన్నారండి. దీంతో పాటు 50 ఏళ్ళకే పెన్షన్స్ ఇస్తామని చెప్పేసి ఏపీలో కూటమి ప్రభుత్వం అయితే అప్డేట్స్ అయితే తీసుకొచ్చింది. ఈ యొక్క కొత్త పెన్షన్స్ కోసం కూడా దాదాపుగా చాలామంది అయితే ఎదురు చూస్తూ ఉన్నారనమాట. ఈ నేపథ్యంలో మన సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు మరి ఈ నెల డిసెంబర్ 1వ తేదీ ఏలూరులో ఆయన పర్యటించడం జరిగింది. కొత్తగా అక్కడ పెన్షన్స్ పంపిణీ కార్యక్రమం పాల్గొన్న ఆయన ఈ యొక్క కొత్త పెన్షన్స్కి అవకాశం కల్పిస్తామని దరఖాస్తు చేసుకోమని చెప్పడం అయితే జరిగిందనమాట. డిసెంబర్ నెలలోనే మీరు అప్లై చేసుకుంటే ఈ యొక్క వెరిఫికేషన్ ప్రాసెస్ అంతా కంప్లీట్ చేసి మీకు జనవరి 1 నుంచి కూడా ఈ యొక్క కొత్త పెన్షన్స్ అందరితో పాటు సమానంగా అందజేస్తామని చెప్పేసి చెప్పడం అయితే జరిగిందనమాట. కనుక రాష్ట్ర వ్యాప్తంగా కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత 50 ఏళ్ళకే పెన్షన్స్, కొత్త పెన్షన్స్ కోసం ఎదురు చూసే వారందరూ కూడా ఈ దాదాపుగా చాలామంది ఒక 6 లక్షల మంది ఉండి పైమాటే ఉంటారండి. ప్రజలందరూ కూడా ఎదురు చూస్తూ ఉన్నారనమాట. ఈ 50 ఏళ్ళకే పెన్షన్స్ కోసం దరఖాస్తు చేసుకునే వారు అందరికీ కూడా మన సీఎం గారు దీనికి సంబంధించిన ఒక గుడ్ న్యూస్ అయితే చెప్పారండి. మరి ఈ యొక్క పథకాన్ని కూడా అందరూ సద్వినియోగం చేసుకోవాలి. ఈ యొక్క పథకం కోసం మరింత సమాచారం మీరు తెలుసుకోవాలనుకుంటే కనుక తప్పకుండా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. Thank you. Thanks for watching.